ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు గణేష్.
ఏం పని చేస్తావు?
ఆటో నడిపిస్తాను, చేపలు పడతా.
ఆటో నడిపిస్తావా? చేపలు పడతావా?
అవును,
ఆటో నడిపిస్తావు. రెండు పనులు.
రెండు పనులు చేస్తాను.
ఏ ఊరు?
ఆర్మూరు.
ఆర్మూరు లోకలేనా?
లోకలే.
ఆహా. ఓటు ఇక్కడనే ఉన్నదా?
ఇక్కడనే ఉంది ఒకటి. ఒకటి ఇక్కడనే ఉంది.
ప్రధానమంత్రి ఎవరైతారే? ప్రధానమంత్రి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా,
మళ్ళీ మళ్ళీ నరేంద్ర మోడీ అవుతాడు పక్కా, తిరుగులేదు.
పక్కా తిరుగులేదా నరేంద్ర మోడీ? ఏంది అందరు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటే ఖచ్చితంగా అవుతారా?
చాలా మంచి చాలా పనులు చేస్తున్నాడు ఆయన.
అంతేనా?
ఆ విద్యా వైద్యం ఇస్తా అంటుండు, అన్ని ఇస్తా అంటుండు, అన్ని చేస్తా అంటుండు. తెలంగాణకు అది మనోళ్ళకు ఇంకా రాలేదు అవగాహన. విద్యా వైద్యం కంటే ఎక్కడ అంతకంటే ఎక్కువ ఏమున్నది? బస్సు టికెట్ ఉన్నదా?
మీ ఎంపీ ఎవరు ఇక్కడ?
మా ఎంపీ అరవింద్
మళ్ళీ ఆయన గెలుతాడా?
ఆయననే గెలుస్తాడు ఓట్లు, ఆయననే గెలుస్తాడు, ఆయనకే ఇస్తాం ఓట్లు.
ఆయనే గెలవాలన్నదా?
ఎంపీ అరవింద్కి పక్కా షూర్.
మోడీ గెలవాలని ఉన్నదా? మోడీ గెలవాలన్నదా? ప్రధానమంత్రి కావాలనా?
మూడోసారి ఆయననే వస్తాడు.
మోడీ గెలుతాడా? ఇలా అరవింద్ గెలుతాడా?
వీడు అరవింద్కి వస్తాడు.
మంచోడేనా అరవింద్?
17 సీట్లు వస్తాయి. చాలా మంచివాడు.
పక్కా మంచోడా?
పక్కా అన్ని పనులు చేస్తాడు ఆయన,
ఏమన్నా భూములు గిట్ల ఏమన్నా కబ్జా చేస్తాడా అరవింద్?
ఏం చేయడు ఆయన.
అసలు లేదా?
చిన్న పిల్లలకు హెల్ప్ చేస్తాడు హాస్పిటల్.
చిన్నపిల్లలకా? ఏంది ఇది అందరు చెప్తున్నారు చిన్నపిల్లలకు హాస్పిటల్ కోసం చేస్తాడని.
చాలా ఆయనకు స్పెషల్ ఫౌండేషన్ ఉంది ఆయనకు, చాలా స్పెషల్ అది.
ఆయన స్పెషల్ అదేనా? ఆహా
చాలా మందికి ఇస్తాడు, చాలా మంచివాడు.
ఆహా. ఏదైనా ప్రాబ్లం ఉంటే చిన్నపిల్లలకి చేస్తాడట కదా.
ప్రాబ్లం హెల్పింగ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన దగ్గరకు వస్తే అన్ని హెల్పింగ్ ఉంటాయి, అన్నీ హెల్ప్ చేస్తాడు.
యూత్ బాగా తిరుగుతారేంది? ఎంత వాలంటరీగా ఏమన్నా మందు గిట్లా తాగిపిస్తాడా అందరికీ?
మంది మీద ఏం అయిపోయాడు మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ
ఆర్ఎస్ఏనా? తాగాడా?
ఏముండదు అన్న, స్వతంత్రం ఇది.
అంతేనా? అవినీతి ఆరోపణలు లేవు, మందు తాగిపోయాడు, పైసలు కూడా పంచలేడు కదా ఆయన, ఓటుకు పైసలు పంచలేడు కదా.
ఏముండదు, ఏం మంచోడు, ఒక్క రూపాయి మంచోడు, అయినా గెలుస్తాడు.
అయినా గెలుతారా? ఎట్లా ఇట్లా సాధ్యమవుతుంది? మా కాడ అట్లా లేదు, మా కాడ 1000 ఇయ్యాలి
మా అక్కడ లేదన్న.
లేదా?
మళ్ళా
పక్క మళ్ళా ధర్మపురి అరవిందే గెలుతాడు.
ధర్మపురి అరవింద్ చేస్తాడు మళ్ళీ.
ఏం పేరు అన్న నీ పేరు?
గణేష్, చిట్టాగల గణేష్ అన్న, ఆరుమూరే.
ఇంటి పేరు చెప్పు జరా. ఇక్కడ ఆర్మూరే అయితే. ఈ ఆటో నడుపుకుంటావు కదా, ఈ ఆటోల పరిస్థితి ఏంటి కాంగ్రెస్ హయాంలో?
ఆటో ఏం చేస్తామన్నా, మా పరిస్థితి పడిపోయింది. మేము చాలా ఘోరం, ఆటో మొత్తం పడిపోయింది.
అంతేనా?
అందరూ
కాంగ్రెస్కి వేసిన ఇప్పుడు పోయినసారి కాంగ్రెస్ వేసిన ఆటోలు ఇప్పుడు కాంగ్రెస్కి ఎత్తారట మరి మళ్ళా?
మళ్ళీ వస్తాడు ఇక, మళ్ళీ రాడుగా. ఒక్కసారి అవకాశం, ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి, ఎట్లుంటుంది చూడండి. విద్య వైద్యం కంటే ఎక్కువ, అంతకంటే ఎక్కువ కావాలా? ముసలోళ్ళ కాడికి ఇస్తారు.
తిరుగుతాడా అటు అప్పుడప్పుడు వస్తాడా ఆర్మూరుకు?
అవు చాలా వస్తాడు.
చాలా వస్తాడా? ఎట్లా 10-20 కార్లు వేసుకుని వస్తాడా లేకపోతే షోపుడా బాగా ఎత్తాడా ధర్మపురి అరవింద్?
హెల్పింగ్ దానా స్టైల్ తంది అంతే. ఏం కావాలో హెల్పింగ్ కోసం ఎప్పుడన్నా ఎనీ టైం ఉంటాడు.
ఇప్పుడు నువ్వు పోతే ఒకవేళ నీకు ఏమైనా అవసరం ఉన్నది మాట్లాడాలి, పోతే కలుతాడా?
అవు కలుస్తాడు, ఇస్తాడు, అపార్ట్మెంట్ ఇస్తాడు, చేస్తాడు.
షోపు డబ్బు కొడతాడా?
ఆయన హాస్పిటల్ కూడా వస్తాడు.
అవునా? సోపుడం కొట్టు లేదు ఇక.
ఏముండదు. చేసిండు ఆయన, అట్లా చేసిండు, మాకు చేసిండు, అందరికి చేసిండు.
కవిత బిడ్డ మన కేసీఆర్ బిడ్డను కూడా ఓడగొట్టిండు కదా, అందుకేనా గట్టోడే.
కేసీఆర్ బిడ్డ ఓడగొట్టిండంటే ఆయన గ్రేట్. ఆయన చూడు కదా ఎట్లా ఆడికి బీజేపీకి ఒక్క సీట్ కూడా లేదు తెలంగాణలో.
మళ్ళీ నిలబడేట్టు లేదు కదా మరి.
ఆమె నిలబడతా నిలబడ సంబంధం లేదు. బీజేపీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో మొత్తం అరవింద్ వస్తాడు.
ఒకవేళ కేసీఆర్ వచ్చినా నిలబడ్డా అరవింద్ గెలుతారా?
అరవింద్ కామారెడ్డిలో అరవింద్ గెలుస్తాడు.
కేసీఆర్ వచ్చి నిలబడ్డా కూడా రేవంత్ రెడ్డి వచ్చి నిలబడితే అవునా?
అరవింద్ గెలుస్తాడు. కామారెడ్డిలో ఓడిపోయిండు ఊళ్ళు రేవంత్, ఇద్దరు సీఎం ఓడిపోయిండు.
అంటే ఇప్పుడు ఎంపీగా కేసీఆర్ వచ్చినా రేవంత్ రెడ్డి వచ్చినా ధర్మపురి అరవింద్ గెలుతారా?
బరాబర్ ఆయన గెలిపించుకుంటాం.
అంతేనా?
గెలిపించుకుంటాం.
ఓకే.